జ్ఞానయోగికి దైనందిన పూజ కంటే ముందు నిద్రలేవగానే నిధిధ్యాసనం ప్రారంభం అవుతుంది. నిధిధ్యాసనానికి శాస్త్ర నిబంధనలు లేవు, దేశ కాలాలు లేవు, శౌచం అక్కర్లేదు, ఆసనం అక్కర్లేదు. బెడ్ మీద పడుకుని కళ్ళు తెరవకుండా కూడా నిధిధ్యాసనం చేయవచ్చు. నీటికి భిన్నంగా అలలు, బుడగలు, నురుగు లేవు. అలాగే సూర్యమండలం, చంద్రమండలం, నక్షత్రాలు అన్నీ నాకు భిన్నంగా లేవు. ఏ నాకు? నేను సర్వగత చైతన్యం, చైతన్యం అనేటటువంటి నాకు. అవి నురుగుతో సమానం, చిన్న బుడగలతో సమానం. ఎలా అయితే స్వప్న ప్రపంచం అంతా నా తలలోనే ఉందో అలాగే ఈ జగత్తు నాలోనే ఉదయిస్తుంది, నాలోనే అస్తమిస్తుంది. నీరు అలలకు భయపడుతుందా? అలలు నీటిని నాశనం చేయలేవు. ఆభరణాలు బంగారాన్ని నాశనం చేయలేవు. నామరూపాలు పదార్థాన్ని నాశనం చేయగలవా? సృష్టిలో ఏ సంఘటన కూడా నన్ను కదిలించలేదు. చైతన్య రూపంలో ఉన్నటువంటి నన్ను కదిలించలేదు. ఆత్మ కంటే ప్రపంచం వేరుగా లేదు. నేను దేహం కాదు అని వేదాంత నోట్బుక్స్లో రాసుకున్నాను. నోట్సులు ఇంట్లో భద్రపరుచుకున్నాను. కానీ నేను మాత్రం దేహం అనే భావం నుండి బయటపడలేకపోతున్నాను. ఈ పరిస్థితులు ఇలా ఉన్నంత వరకు ఆందోళన, ఒత్తిడి, ఆరాటం తప్పవు. కాబట్టి జనక, దినచర్యను నిధిధ్యాసనంతో ప్రారంభించు. ఓ భగవంతుడా, నీ బోధ ద్వారా నేను జ్ఞానయోగిగా జీవించేటట్లు అనుగ్రహించు. ఉపనిషత్తుల బోధను నాకు దినచర్యగా ఆచరణలోనికి వచ్చేట్లుగా నన్ను ఆశీర్వదించు. ఉపనిషత్తుల బోధ ఏమిటి? ఏమిటి ఉపనిషత్తుల బోధ? అహం Advaitam అస్మి, అహం బ్రహ్మ అస్మి. ఓ భగవంతుడా, ఓ కృష్ణ, నేను ఈ జ్ఞానాన్ని, అద్వైత జ్ఞానాన్ని జీర్ణించుకునేటట్లు అనుగ్రహించు ప్రభు అని ప్రార్థన చేసుకో.